సదాశివ, నచ్చని వాళ్ళు చెప్పిన మాటలు విని నిన్ను నిందించాను. నా తప్పు మన్నించి మా ఇంటికి వచ్చి మేము చేసే వరపూజలు స్వీకరించి మా పార్వతిని పెళ్లి చేసుకో అంది. పెద్ద ముత్తైదువులు వచ్చి శివుణ్ణి ఆశీర్వదించారు. దారి పొడుగునా పువ్వులు, ముత్యాలు, అక్షింతలు జల్లుతూ మేనకా హిమవంతులు శివుణ్ణి విడిదికి తీసుకుపోయి వరపూజ చేసి పెళ్లి కొడుకు పరివారానికి ఏ లోటు లేకుండా చూసుకొని తమ ఇంటికి తిరిగి వచ్చారు. కుటుంబ ఆచారం ప్రకారం పార్వతి అంబికా ఆలయానికి వెళ్ళి ఆ దేవిని పూజించింది. ముత్తైదువులు వెంటరాగా పల్లకి ఎక్కి పార్వతి ఆలయానికి వెళ్ళేటప్పుడు దేవతలు ఆమెను చూసి, ఈమె సాక్షాత్తు ఆ పరదేవతే, ఈమెకు శివుడికి పెళ్లి జరిగితే మన కష్టాలు తీరుతాయి అనుకున్నారు. పార్వతి అంబికా పూజ చేసి తిరిగి వచ్చేసరికి పెళ్లి ముహూర్తం దగ్గర పడింది. శివుణ్ణి ఐరావతం మీద మండపానికి తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మేనకా హిమవంతులు అల్లుడు కాళ్ళు కడిగి ఆ నీళ్లను నెత్తిన జల్లుకున్నారు. వాళ్ళు పార్వతీ చేతిని శివుడి చేతిలో పెట్టి కన్యాదానం చేశారు. శివపార్వతుల పెళ్లి చాలా గొప్పగా జరిగిపోయింది. దేవతలు శివుడి అనుమతి తీసుకొని తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. శివుడు హిమవంతుడి ఇంట్లో చాలా కాలం ఉన్నాడు. ఆయనకు కైలాసానికి వెళ్ళిపోవాలనిపించి నందీశ్వరుడి చేత మేనకా హిమవంతులకు ఆ మాట చెప్పించాడు. మేనకా హిమవంతులు పార్వతిని శివుడి వెంట పంపడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఆమెకు బట్టలు, సేవకురాళ్ళు, ఇంటి వస్తువులు, ఆమె ఎక్కి తిరిగిన సింహము మొదలైనవి కట్నంగా ఇచ్చి శివుడికి అప్పగించి పార్వతిని ప్రేమగా చూసుకో అని చెప్పారు. పెద్ద ముత్తైదువులు పార్వతికి చెప్పవలసిన మంచి మాటలన్నీ చెప్పారు. ప్రయాణానికి మంచి ముహూర్తం చూసుకొని పార్వతితో సహా కైలాసానికి తిరిగి వచ్చి మహర్షుల సహాయంతో శివుడు గృహప్రవేశం చేశాడు. 3 రోజుల పాటు శివుడి ఇంట్లో విందులు జరిగాయి. తర్వాత బ్రహ్మ, విష్ణువు మిగిలిన వారు శివుడితో వెళ్ళి వస్తామని చెప్పారు. శివుడు వారికి తన ఆహ్వానం అందుకుని వచ్చిన వారందరికీ తగిన కానుకలు ఇచ్చి గౌరవించి పంపేశాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.